హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో ఎగ్ ఆమ్లెట్తో కూర చేశానండి. ఫస్ట్ ఎగ్ని ఆమ్లెట్గా వేసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూర చేసుకోవాలన్నమాట. దానికి కావాల్సినవి ఫస్ట్ ఎగ్లో ఉప్పు కారం అవి వేయకుండా ఫస్టే ఉప్పు కారం పసుపు కొంచెం ధనియాల పొడి కొంచెం గరం మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి కొంచెం కొత్తిమీర వేసి కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఎగ్ బీట్ చేసి వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల బాగా కలుస్తుంది అనమాట. మనం వేసిన ఉప్పు కారం అన్నీ కలుస్తుంది. అదే ఎగ్లో వేస్తే కలవదు, మనకి ముక్క ముక్కల్లా కనిపిస్తుంది అనమాట. ఇలా కొంచెం వాటర్తో ఫస్ట్ యాడ్ చేసుకొని మనం ఎగ్ బీట్ చేసేసుకొని బాగా కలుపుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మిక్సీ కూడా పట్టుకోవచ్చు దీన్ని, ఇంకా పఫీగా వస్తుందన్నమాట ఆమ్లెట్. కానీ నేను మిక్సీ పట్టలేదండి, జస్ట్ ఫోర్క్తో బాగా కలిపేశాను. ఎంత వీలైతే అంత బాగా కలిపాను అనమాట. ఒకే పొజిషన్లో కలపాలి, అటు ఇటు కాకుండా మనం ఒకే పొజిషన్లో ఏ పొజిషన్లో కలుపుతున్నామో ఆ పొజిషన్లో. ఆయిల్ హీట్ అయ్యిందండి, పాన్ కొంచెం హీట్ అయిన వెంటనే ఆయిల్ వేసుకొని సిమ్లో పెట్టి మనం ఏదైతే కలుపుకున్నామో ఎగ్ మొత్తం వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టేసుకుంటే పైన కూడా ఉడుకుతుంది అనమాట ఆమ్లెట్. దీనికి కొంచెం దలసరిగానే వేసుకోవాలండి ఆమ్లెట్. ముక్కలు మనకి పనీర్ ముక్కల్లా తెగుతాయి అన్నమాట. కొంచెం దలసరిగా వస్తుంది. ఇగోండి, నాకు కొంచెం దలసరిగానే వచ్చింది. నేను కొంచెం లోతు కళాయిలో వేసుకున్నాను. పక్కన ఆనియన్స్ పెట్టుకున్నాను ఈ కూరకే అనమాట. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అలానే కొత్తిమీర, కరివేపాకు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇవి కొంచెం బాగా వేగనివ్వాలి. ఇందులో కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసి మగ్గనివ్వాలి ఇవి బాగా. ఈలోపు ఆమ్లెట్ ఉడుకుతుంది కదా. ఇవి బాగా మగ్గిన తర్వాత ఇందులోనే కొంచెం సెంటర్ చేసి చిన్నగా కట్ చేసుకున్న ఒక నాలుగు టమాటాలు, అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం, గరం మసాలా పౌడరు, అలానే కారపొడి ఒక స్పూను, ఉప్పు చూ చూసుకొని వేసుకోవాలండి తగిన తగినంత ఉప్పు, కొంచెం పసుపు అది వేసుకున్నాం కదా, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా పేస్ట్ మొత్తం అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇది మగ్గుతుంది. ఈలోపు ఆమ్లెట్ అయిపోయింది, ఉడికిపోయింది బాగా. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కళాయి దించేసుకొని నేను ఇందులో ఈ ఫ్లేమ్ ఇక్కడ పెట్టేశానండి ఆ కూరని ఫ్రంట్కి. ఇది బాగా మగ్గింది. ఇప్పుడు ఆ టమాటా అంతా స్మాష్ చేసుకొని ఉల్లిపాయలకి పట్టేలాగా మసాలా అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక గ్లాస్తో గ్లాసు నీళ్ళు వేసుకొని ఆ కూర ఉడకనివ్వాలి.
ఆ కూర ఉడికేలోపు మనం ఆమ్లెట్ని కట్ చేసుకోవాలి ముక్కలుగా. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో, పొడవుగా కావాలంటే పొడవుగా, స్క్వేర్ కావాలంటే స్క్వేర్, మన ఇష్టం ఏ షేప్లో కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. నేను స్క్వేర్ షేప్లోనే కట్ చేస్తున్నానండి. పన్నీర్ ముక్కల్లా ఉంటాయి కూర ఉడికినప్పుడు. కూర అంతా చూస్తే ఆమ్లెట్లా కాకుండా పన్నీర్ కూరలా అనిపిస్తుంది అనమాట. ఇలా కోసుకున్నాను నేను. ఇలా కూడా తినొచ్చండి ఆమ్లెట్, ఇంకా బాగుంటుంది. ఇలా కూరలో వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మొత్తం ముక్కలన్నీ వేసేసుకున్నానండి కూరలో. మరి గట్టిగా మా ఎలా పడితే అలా కలపకుండా ఒకసారి కొంచెం ఆ ముక్కలకి ఆ జ్యూస్ అంతా పట్టేలాగా జస్ట్ ఒకసారి అలా పరుచుకునేలాగా వేసుకొని ఆ ఉడకనివ్వాలన్నమాట. మూత పెట్టేసి ఉడకనివ్వాలి. అప్పుడు ఆ ముక్కలకి మనం వేసుకున్న గ్రేవీ మొత్తం పడుతుంది. ఆ గ్రేవీ అంతా పడికి మొత్తం ఆమ్లెట్ ఫస్ట్ కొంచెం ఉడికింది కదా, ఇప్పుడు ఈ కూరలో ఉడికింది ఇంకా బాగుంటుంది అనమాట. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. కొంచెం గరం మసాలా యాడ్ చేశాను నేను, పౌడర్ గరం మసాలా పౌడర్ కొంచెం కలుపుకొని పైన ఇంకొంచెం కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలిపేసుకొని కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేసుకొని దించేసుకోవడం అండి. చాలా బాగుంటుంది. చపాతీలో కూడా ఎంత బాగుంటుందో అండి ఈ కూర. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కొంచెం సపోర్ట్ చేయండి. చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి కానీ చపాతీ పరోటాలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు ఎగ్గ తినని పిల్లలకి ఇలా పెడితే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఉంటానండి. Thank you. Take care. Bye. ఈరోజు ఆమ్లెట్ కూర అయిపోయింది. అలానే వేడివేడి అన్నం, meal maker curry, tomato meal maker curry, tomato rasam, egg omelette curry. అంతే అండి. బాయ్.